అందరికీ యాషువా మెస్సియ నామము పేరిట షలోం. నేటి జీవవాక్య సందేశం 7వ కీర్తన 9వ వచనం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల ఎలోహిం. ప్రియ సహోదరి సహోదరుడా, మన ఎలోహిం నీతిమంతుడు. ఆయన సజీవుడు. ఆయన మాట్లాడేవారు, వినేవారు, హృదయమును అంతరంగములను పరిశీలించువారై ఉన్నారు. ప్రతిరోజు మనం చేయు ప్రతి పనిని, మన మాటను, ఆలోచనను మరియు మన నడకను అనగా మన ప్రవర్తనను మన ఎలోహీం అయిన యావే పరిశీలించుచున్నాడు. ఆయన హృదయమును పరిశీలించువాడు అని లేఖనాలను పరిశీలించి తెలుసుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనం. యాషువ అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని అంతర్యములను ఎరిగినవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనమెవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ ఎలోహిం కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దృష్టికి మరుగైనది ఏదీ లేదు. ఆయన సమస్తమును పరిశీలించు ఎలోహిం. అలా చూచే ఎలోహిం దృష్టిలో మన విశ్వాస జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా దినవృత్తాంతములు మొదటి గ్రంథము 28వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మనం మన ఎలోహింను హృదయపూర్వకంగా సేవించాలి. అది ఎలాగో చూద్దాం. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 13వ వచనం ప్రకారం ఎలోహింకి భయపడి ఆయనను సేవించాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం ప్రకారం భయముతో వణుకుతో మన రక్షణను కొనసాగించాలి. అయితే మనలో అనేక మంది మేము రక్షణ పొందాము, చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నామని చెప్తుంటారు. అయితే అసలు ఆయన్ని హృదయపూర్వకంగా సేవించడం అంటే ఏంటో తెలుసుకుందాం. యోహాను గారు రాసిన 2వ పత్రిక 6వ వచనం ప్రకారం మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటము, ఆయన ప్రేమించటము, ఆయన సేవించడం అవుతుంది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం ప్రకారం ఆయనను ఎరిగియున్నాను అని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. మేము ఆయన ప్రేమిస్తున్నామని చెప్పి మాటతో చెప్తే సరిపోదు. ఆ క్రియారూపకంగా మనం ఆయన ప్రేమిస్తున్నామని చూపించాలి. అంటే ఆయన ఆజ్ఞల్ని గైకొంటే మనం ఆయన ప్రేమించిన వారం అవుతాము, ఆయన సేవించిన వారం అవుతాము. రెండవదిగా యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 10వ వచనం, అలాగే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనం ప్రకారం మన ప్రవర్తన క్రియలను జాగ్రత్తగా ఉండాలి. అంటే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 33వ వచనం ప్రకారం యావే ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడాలి. యావే ఏదైతే ఆజ్ఞలను ఇచ్చారో, వాటిని గైకొనమని మనకు ఆజ్ఞాపించారో వాటిని మాత్రమే మనం గైకొనాలి. మనుషులు పెట్టిన ఆజ్ఞలను, మనుషులు పెట్టిన పద్ధతులను మనం ఆచరించకూడదు. మూడవదిగా కేఫా గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం ప్రకారం మనం నీతి విషయమై జీవించాలి. అంటే మన స్వనీతి విషయమై జీవించకుండా ఎలోహిం నీతి విషయమై మనం జీవించాలి. నాలుగవదిగా ప్రకటనల గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనం ప్రకారం నులివెచ్చని స్థితిలో మనం ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, 26వ కీర్తన మొదటి వచనంలో దావీదు గారు తనని పరిశీలించమని యావేకు ప్రార్థన చేస్తున్నారు. అలాగే మనం కూడా మనం చేయు ప్రతి పనిని, మాటను, ఆలోచనను, మన నడకను ఆయన ముందర పరిశీలించమని ప్రార్థన చేయగలమా? ఒకవేళ అలాంటి స్థితిలో మనం లేకపోతే ఆయన రాజ్యానికి చేరలేము. కాబట్టి మనం ఆయన రాకడ వరకు, మనం బ్రతికి ఉన్నంత వరకు మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మా భక్తి జీవితాన్ని భయముతో వణుకుతో కొనసాగించి మీ ఆజ్ఞల ప్రకారం జీవించి దావీదు వలె మా అంతరంగమును పరిశీలించు తండ్రి అని ధైర్యముగా మీ సన్నిధిలో నిలబడే విశ్వాస జీవితాన్ని మాకందరికీ అనుగ్రహించమని మా రక్షకుడైన యాషువా మెస్సీయ నామం పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. అందరికీ యాషువా మెస్సీయ నామం పేరిట షలోం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి.